అంటే నాకు నడుము నొప్పి వస్తూ ఉంది చాలా రోజుల నుంచి, ఒక మూడు సంవత్సరాల నుంచి నడుము నొప్పి చాలా నొప్పి వస్తుంది సార్. కానీ ఒంగోని చెత్త కూడా తోయలేను, అంత విధంగా వస్తా ఉన్నింది. కాకపోతే రోజు ఒంగోని చెత్త తోయలేను కూడా ఏడ్చేదాన్ని నేను. పిల్లలు ఉన్నారు, పిల్లలు కూడా చేయరనేసి చాలా రోజులు ఏడ్చుకున్నాను నడుము నొప్పి. మాత్రలు నేను హాస్పిటల్కి వెళ్ళాను, ఏం చేసినా తగ్గడం లేదు సార్ నాకు. ఇది Curecell వచ్చినాక ఒక 3 ప్యాకెట్లు, ఒక ప్యాకెట్ వాడాను సార్ ఫస్ట్లో. ఒక ప్యాకెట్ వాడినాక రిజల్ట్ ఏం తెలియలేదు నాకు. రెండో ప్యాకెట్ వాడినాక కొద్దిగా రిజల్ట్ అయితే వచ్చింది నాకు. ఇప్పుడు 3 ప్యాకెట్లు వాడినాను సార్. నడుము నొప్పి అయితే బాగా క్లియర్గా అయింది, చాలా హ్యాపీగా ఉన్నాను సార్. నన్ను ఈ జూమ్లోకి ఎంటర్ చేసింది రమేష్ సారు. నడుము నొప్పి అంటే వెనకాల బ్యాక్ పెయిన్ భలే నొప్పి సార్. అంటే ఇది వాడినాక చాలా కూల్గా బాగుంది. వంగి లేసి పని చేసుకుంటున్నాను, బట్టలు అన్ని బాగా యూజ్ చేసుకుంటున్నాను. అదే విధంగా మా అమ్మాయికి కూడా ఇలాగనే నడుము నొప్పి ఉంది సార్. మా పాప, చిన్న పాపకు, ఆ పాపకు అంటే ఆడవాళ్ళ పర్సనల్ అంటే వైట్ పోతా ఉంది. అది కూడా చాలా వరకు హాస్పిటల్లో చూపించాము అమ్మాయికి కూడా. చూపించినా కానీ తగ్గినట్టే ఉంటుంది కానీ తగ్గడం లేదు సార్ అమ్మాయికి. ఇది వాడినాక కొంచెం పర్వాలేదు, బాగుంది. పాప కూడా చాలా సన్నగా అయిపోయింది. ఈ Curecell అది ఆ అమ్మాయి 3 ప్యాకెట్లు వాడించిన అమ్మాయి దగ్గర కూడా ఇప్పుడు మనసు కూడా కొంచెం లావుగా అయ్యింది, బాగా హ్యాపీగా ఉంది. ఫుడ్ కూడా బాగా తింటా ఉంది, ఆరోగ్యపరంగా బాగా తింటా ఉంది సార్ అమ్మాయి.